హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. ఈ నలభై దినాల ఉపవాస కూడికలో విచ్చేసిన మీ అందరికీ మా ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియజేసుకుంటున్నాం. ఈ రాత్రి వాక్య ధ్యానంలోకి వెళదాం. నీవు ఎలాగున్నావు అనే వాక్యాన్ని బట్టి దేవుడు మనతో మాట్లాడాలని ఆశపడుచున్నాడు. ఈ రాత్రికాల సమయంలో వాక్యాన్ని బట్టి మనం మనం సరిచే గ్రంథం పద్నాలుగో అధ్యాయం మొదటి వచనం. సామెతల గ్రంథం పద్నాలుగో అధ్యాయం మొదటి వచనాన్ని ధ్యానించుదాం. జ్ఞానవంతురాలు తన ఇల్లు కట్టుకొనును, మూఢురాలు తన చేతులతో తన ఇల్లు ఊడబెరుక్కును. ప్రియ సహోదరి సహోదరులారా, జ్ఞానవంతురాలు తన కుటుంబాన్ని తన కట్టుకుంటుందంట. అంటే మన జీవితంలో వివాహమైన తర్వాత మనం మన జీవితాల్లో ముందుకు కొనసాగుతూ ఉంటాం. జ్ఞానం కలిగినటువంటి స్త్రీ తన ఇల్లు కట్టుకుంటుంది, మూర్ఖురాలైతే తన కుటుంబాన్ని పాడు చేసుకుంటుందని వాక్యం తెలియజేస్తుంది. అంటే జ్ఞానము కలిగిన స్త్రీ తన ఇంటి వారిని ఎలాగూ జాగ్రత్త చేసుకోవాలో, తన బిడ్డల్ని తన తన భర్తని ఎలాగూ ఆత్మీయంగా నడిపించుకోవాలో, వారు ఎలాగూ క్రమంగా ఉండాలనేది జ్ఞానం కలిగినటువంటి స్త్రీ తన కుటుంబాన్ని కట్టుకునే విధంగా దేవునిలో ప్రార్థన చేస్తూ, జ్ఞానము లేనటువంటి స్త్రీ అయితే భార్యాభర్తల మధ్య గొడవలు వచ్చినాయి అనుకో, వారు ఏం చేస్తారంటే జ్ఞానం లేక ఆమె ఏం చేస్తుందంటే ఆ కుటుంబాన్ని విడిచిపెట్టి నా ఇష్టము అని చెప్పేసి తన ఇష్టం అలవాటు పడి తన భర్తను కుటుంబాన్ని విడిచిపెట్టిపోయేవారుగా మూర్ఖురాలైనటువంటి వారు ఉంటారన్నమాట. వారు ఎందుకంటే ఒక చిన్న సమస్యను కూడా వారు అర్థం చేసుకోలేరు. చిన్న సమస్య వచ్చినా కూడా దాన్ని బట్టి వారి కుటుంబంలో అడ్జస్ట్ అనేది అవ్వలేక నా ఇష్టము నా ఇష్టము నా ఇష్టము అన్నట్లుగా వారు వారి జీవితంలో పరుగులెడుతూ ఉంటారన్నమాట. అదే జ్ఞానవంతురాలైనటువంటి స్త్రీ అయితే నా నా ఇష్ట నా జీవితంలో నా ఇష్టము కాదు కానీ నా దేవుని చిత్తము నెరవేర్చబడాలని చెప్పేసి ఏదైనా సమస్య వచ్చినా, ఏదైనా ఆటంకం వచ్చినా, ఏదైనా ఇరుకు ఇబ్బందులు అనేవి వచ్చినప్పుడు కూడా దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తూ దేవుని సన్నిధిలో కనిపెడుతూ ఉంటుందన్నమాట. దేవుడు ఎందుకు ఇలాగ సాతాను నా నా కుటుంబంలో గలిబిలి చేస్తున్నాడని చెప్పేసి దేవుని సన్నిధిలో ప్రార్థన చేసి వాటన్నిటిని జయించుటకు దేవుడు కృపనిస్తాడు. అంతేగాని సమస్యను చూసి మనం భయపడి పారిపోయే వారంగా మనం ఉండకూడదు. మన కుటుంబాలు, మన జీవితంలో మన కుటుంబాలు కట్టబడాలన్నా, లేకపోతే ఏదైనా ఒక సమస్య వస్తే ఆ సమస్యను చూసి మనం పారిపోవటం కంటే దేవుని సన్నిధిలో ప్రార్థన చేయాలి. అంటే జ్ఞానవంతురాలైనటువంటి స్త్రీ ఏం చేస్తుందంటే ఈ సమస్య ఎందుకు వచ్చింది, లేకపోతే ఈ బలహీనత ఎందుకు వచ్చింది, ఈ ఆటంకం ఎందుకు వస్తుంది, ఈ గలిబిలి ఎందుకు వస్తుంది అని చెప్పేసి దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తుంది అనమాట. ఎప్పుడైతే మనం ప్రార్థన చేస్తామో మనలో ఉన్నటువంటి లోపాలు దేవుడు తెలియచేసినప్పుడు వాటిని సరి చేసుకుంటే మన మన జీవితంలో వచ్చిన సమస్యలు కొట్టివేయబడతాయి. అదే మూర్ఖురాలు అయితే ఏమవుతుందంటే ఈ సమస్య వచ్చిందని చెప్పేసి, ఈ సమస్య లేకపోతే నా భర్త నుంచి వచ్చింది, నా భార్య నుంచి వచ్చిందని చెప్పేసి మూర్ఖులైనటువంటి వారు కుటుంబాన్ని కూడా చల్లా చెదరు చేసుకుంటారనమాట. అలాగే మూర్ఖురాలు వలె మనం నడుచుకోకూడదు. కానీ దేవుని సన్నిధికి వస్తున్నటువంటి మనము, దేవుని దేవుని గుర్తెరిగినటువంటి మనము మన జీవితాల్ని కట్టుకుంటూ ముందుకు కొనసాగాలి. ఎప్పుడైతే మన జీవితాల్ని ఆత్మీయంగా కట్టుకుంటామో జ్ఞానముతో, అప్పుడు మన జీవితాలు మన కుటుంబాలు కూడా ఆశీర్వదించబడతాయి, దీవించబడతాయి. కాబట్టి ఈ రాత్రికాల సమయంలో దేవుని చిత్తమైతే నలుగురు స్త్రీల గురించి ఈ రాత్రికాల సమయంలో ధ్యానించుకుందాం. రూతు గ్రంథం మొదటి అధ్యాయం పద్నాలుగో వచనాన్ని ధ్యానించుదాం. వారు ఎలుగెత్తి ఏడవగా ఓర్పా తన అత్తను ముద్దు పెట్టుకొనెను, రూతు ఆమెను హత్తుకొనెను. ఇట్లుండగా ఇది ఆమె, ఇదిగో నీ తోడికోడలు తన జనుల యొద్దకును తన దేవుని యొద్దకును తిరిగిపోయినదే, నీవును నీ తోడుకోడల్ని వెంబడి వెళ్ళమనెను. ప్రియా సహోదరి సహోదరులరా, ఇక్కడ రూతు గారిని మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే, లేకపోతే నయోమిని జ్ఞాపకం చేసుకున్నట్లయితే, నయోమికి ఇద్దరు కుమారులు ఉన్నారు. నయోమికి ఇద్దరు కుమారులు ఉన్నప్పుడు నయోమికి ఉన్నటువంటి ఇద్దరు కుమారులు చనిపోయారు. ఈమె మోయాబు దేశంలో పది సంవత్సరాలు అక్కడ కాపురం ఉంది. తన భర్తతో వెళ్ళింది. తన ఇద్దరు బిడ్డలను తీసుకొని తన భర్తతో ఆమె ఆ ప్రాంతానికి వెళ్ళింది. అక్కడికి వెళ్ళిన తర్వాత పది సంవత్సరాలు ఉన్న తర్వాత అక్కడ ఆ ప్రాంత కోడల్ని, కుమార్తెల్ని భార్యలుగా, కుమారు కోడళ్ళుగా తీసుకొచ్చుకుంది. తీసుకొచ్చుకున్న తర్వాత వారి కుటుంబం అలాగ ముందుకు కొనసాగుతూనే ఉంది. తర్వాత తన భర్త చనిపోయాడు. తర్వాత తన ఇద్దరు భర్త కుమారులు కూడా చనిపోయారనమాట. ఇద్దరు కుమారులు చనిపోయిన తర్వాత ఆమె మోయాబు దేశంలో ఉన్నప్పుడు నా దేవుడు బెత్లెహేమును దర్శించాడు, ఆ ప్రాంత ప్రజలు ఆశీర్వదించబడ్డాడు, అక్కడ కరువు అనేది లేకుండా సమృద్ధిగా ఉంటున్నారని చెప్పేసి ఆమె ఇని ఆ ప్రాంతం నుంచి బయలుదేరింది. తన ఇద్దరు కో కోడళ్ళను తీసుకుని బయలుదేరింది. ఆమె బయలుదేరి కొంత దూరం వచ్చిన తర్వాత అంటది, అమ్మా మీరు నాతో వస్తున్నారు, నన్ను వెంబడిస్తున్నారు, బాగానే ఉంది, కానీ ఇప్పటి వరకు బాగానే నాతో ఉన్నారు, ఇక నుంచి తిరిగి మీ ఇళ్ళకి వెళ్ళిపోండి, మీ పుట్టిళ్ళకి వెళ్ళిపోండి, ఎంతకాలం మీ భర్తలు లేకుండా మీరు నాతో ఉంటారు, మీరు చూస్తే యవనస్తులు, కుర్రవాళ్ళు, నేను ముసలదాన్ని అయిపోయాను, ఇంకా నాకు కుమారులు ఒకవేళ ఈ రాత్రికాల సమయంలో నేను పురుషుడితో కూడి ఒకవేళ దేవుడు నా గర్భం తెరిచినా నాకు పిల్లలు పుట్టిన ఆ పిల్ల ఆ పిల్లలు పెద్దవారు అయిన దాకా మీరు అలాగ ఉండలేరు, కాబట్టి అమ్మ మీరు నన్ను వెంబడించొద్దు, మీ పుట్టింటికి వెళ్ళిపోండి అని చెప్పేసి ఆమె తన కోడలు ఇద్దరితో చెప్తుంది అనమాట. దగ్గరికి తీసుకొని ఇద్దరితో చెప్తుంది, అమ్మ మీరు వెళ్ళిపోండి అమ్మా అని చెప్పి బ్రతిమలాడింది.
ఎప్పుడైతే అత్త బతిమలాడిందో ఓర్పా ఏం చేసిందంటే ఎలుగెత్తి ఇద్దరు ఏడ్చారు. ఏడ్చి ఆ ఓర్పా ఏం చేసిందంటే అత్త దగ్గరకు వచ్చి ముద్దు పెట్టుకొని ఆమెను విడిచిపెట్టి తన స్వజనుల దగ్గరికి వెళ్ళిపోయింది. అంటే ఎప్పుడైతే ఆమె తన స్వజనుల దగ్గరికి వెళ్ళిపోయిందో ఆమె చరిత్ర అనేది బైబిల్ గ్రంథంలో ఇంకెక్కడ కూడా రాయబడలేదు. ఒక మూర్ఖురాలు వలె ఆమె అత్తని వెంబడిస్తూ అప్పటి వరకు వచ్చింది. కానీ అప్పుడు మూర్ఖురాల వల్ల ఎప్పుడైతే అత్త వెళ్ళిపోండి అమ్మా అని చెప్పిందో ఆమె ఏం చేసిందంటే తిరిగి తన దేశానికి తన స్వజనుల దగ్గరికి వెళ్ళిపోయింది. అదే కనుక జ్ఞానముతో రూత్ అయితే రూత్ ఏం రూత్తో కూడా చెప్పింది ఆ మాట, ఇద్దరితో చెప్పింది. కానీ ఓర్పా మాత్రం తిరిగి తన అత్త అత్తతో ముద్దును పెట్టుకొని వెళ్ళిపోయింది. కానీ రూత్ అయితే తన అత్తను హత్తుకుందంట. అంటే అత్తను దగ్గర అత్తతో అత్తని కౌగిలించుకొని, అత్త నువ్వు నన్ను అలాగా అనొద్దు, నీ దేవుడే నా దేవుడు, నీ జనులే నా జనులు, మరణము తప్ప నిన్ను నన్ను ఏది వేరు చేయలేదు అని చెప్పేసి అత్తను హత్తుకొని ఆమెను విడిచిపెట్టి వెళ్ళటానికి ఎంత మాత్రం ఇష్టపడలేదంట ప్రియా సహోదరి సహోదరులారా. ఎందుకంటే ఆమెలో ఉన్నటువంటి భక్తిని చూసింది ఆమె. ఆమె తొందరపాటు నిర్ణయం తీసుకొని మోయాబు దేశానికి వెళ్ళింది. కానీ అక్కడ తను ప్రార్థన చేసుకుంటూ ఉంటూ ఉంటుంది మొత్తానికి. ఏదేమైనప్పుడు కూడా ఆమె రూతు చెప్పిన దాన్ని బట్టి మనకేం అర్థమవుతుందంటే ఆమె అంది కదా, అత్త నీ నిన్ను నన్ను ఏది ఏరు చేయలేదు అని చెప్పేసి దేవుణ్ణి విశ్వసించినట్లుగా మనకు అర్థమవుతుంది. అదే ఓర్పా అయితే ఆ మాట మాట్లాడలేదు, కానీ అని ఆమెను ముద్దు పెట్టుకుని వెళ్ళిపోమనగానే ముద్దు పెట్టుకొని వెళ్ళిపోయింది. కానీ ఈమె మాత్రం నీ దేవుడే నా దేవుడు అని చెప్పేసి ఆమెను ముద్దు పెట్టుకొని ఆమెను హత్తుకొని ఆమెను వెంబడించడం మొదలుపెట్టింది ప్రియా సహోదరి సహోదరుల. అలాగూ మోడు బారిపోయిన జీవితం కలిగినటువంటి రూతు నయోమి ఆ ఇద్దరు కలిసి ఆ మోయాబు దేశానికి వచ్చి మోయాబు దేశాన్ని నుంచి విడిచి బెత్లెహేం దేశానికి వచ్చారు. బెత్లెహేం దేశానికి వచ్చిన తర్వాత వారు ఎంతగానో రూతును దేవుడు ఆశీర్వదించాడు. ఎందుకైతే ఆమె విశ్వాసంతో ఒక మాట అంది, అత్త నీ దేవుడే నా దేవుడు, నీ జనులే నా జనులు అని చెప్పేసి ఎప్పుడైతే విశ్వాసంతో మాట్లాడిందో దేవుడు ఆమెను ఆశీర్వదించాడు. ప్రియా సహోదరి సహోదరుల, ఆమె జీవితంలో సన్నిధికి వస్తున్నటువంటి మనము, నువ్వు కావచ్చు నేను కావచ్చు, మనలో విశ్వాసం కలిగి ఉండాలి. ఎందుకంటే విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టులై ఉండుట అసాధ్యమని వాక్యం తెలియజేస్తుంది. దేవుని సన్నిధిలో మనం ఇష్టాన్ని కలిగి దేవుని ప్రేమను మనం పొందుకోవాలి అంటే దేవుని వెంబడిస్తున్నటువంటి మనము మనలో విశ్వాసం ఉండాలి. ఏ విశ్వాసం? దేవుడు నన్ను చూస్తున్నాడు, నా జీవితంలో ఏదైనా చేయగలిగిన దేవుడు. ఈ నింద వచ్చినా ఈ నిందను కొట్టివేయగలిగిన దేవుడు. అవమానం వచ్చిందా ఈ అవమానాన్ని కొట్టివేయగలిగిన దేవుడు. కష్టం వచ్చిందా ఈ కష్టంలోంచి నన్ను బయటికి తీసుకురాగలిగిన దేవుడు. నా దేవుడు ఏదైనా చేయగల సమర్థుడు, శక్తిమంతుడు అని చెప్పేసి విశ్వాసంతో మనం దేవుని వెంబడించాలి. ప్రియా సహోదరి సహోదరుల, దేవుడి గురించి మరి రూతు మరి మోయాబు దేశంలో ఉన్నప్పుడు కూడా మోయాబులో ఉన్నప్పుడు కూడా ఆమె దేవుని విశ్వసించింది కాబట్టి నీ దేవుడే నా దేవుడు అని చెప్పేసి ఉంది. అంటే ఆ అత్త కోడళ్ళే ఇద్దరు ఒక ఇంటి తోడు కోడళ్ళే, అందరూ కలిసే ఉంటున్నారు. ఎందుకు ఓర్పులో విశ్వాసం లేదు? రూతులో అదే విశ్వాసం ఎందుకు విశ్వాసాన్ని కలిగి ఉంది రూతు?
అంటే వెంబడిస్తున్నట్లు ఉంటున్నారు కానీ ఓర్పా అత్తను వెంబడిస్తున్నట్లే ఉంది కానీ విశ్వాసంతో వెంబడించలేకపోయింది. ఒకవేళ వెళ్ళమంటే వెళ్ళిపోదాము అన్న ఆలోచనతోనే ఉంది. అలాగే మరి రూతు కూడా వెంబడిస్తుంది, విశ్వాసంతో వెంబడించింది, అత్తతో అత్త దగ్గర అత్తని ప్రేమతో వెంబడించింది. ప్రియా ఖచ్చితంగా మనం పరలోకానికి వెళతాము, దేవుడు ఉన్నాడు అని చెప్పేసి నమ్మకంతోనే మనం దేవుని సన్నిధికి వస్తున్నాం. ఎప్పుడైనా చనిపోని మన పరలోకానికి వెళతామనే విశ్వాసంతోనే మనం బాప్తిస్తాలు తీసుకొని మన జీవితాల్ని ఆత్మీయంగా మన చేతైనంత మటుకు పరిశుద్ధంగా కాపాడుకుంటూ దేవుడు ఉన్నాడు, వింటున్నాడు, చూస్తున్నాడు అని చెప్పేసి విశ్వాసంతో మనం ముందుకు కొనసాగుతూ ఉంటాం. అలాంటి విశ్వాసాన్ని ఎక్కడ కూడా మనం విడిచిపెట్టకూడదు. ఎప్పుడైతే నీకు విశ్వాసాన్ని విడిచిపెట్టాలి, విడిచిపెట్టే విధంగా చేయాలని సాతానుడు పొంచి ఉంటాడు. కానీ కానీ ఓర్పా లాంటి జీవితాన్ని మనం ఎక్కడ జీవించకూడదు, మన విశ్వాసాన్ని విడిచిపెట్టకూడదు. అదే రూతు అత్తను వెంబడించింది కాబట్టి ఆమె యూదా గోత్రపు వంశంలో చేర్చబడింది. ఆమెకు మంచి భర్తను దేవుడిచ్చాడు, మంచి కుమారుని ఆమెను ఇచ్చాడు, ఆమెకి ఇచ్చాడు దేవుడు. యూదా గోత్రపు వంశంలో గొప్ప ప్రఖ్యాతి పొందినటువంటి కుటుంబంలో ఆమె చేర్చబడినట్లు వాక్యం తెలియజేస్తుంది. అదే ఓర్పా అయితే తన జీవితాన్ని తన నేను ఇంకా ఆశీర్వాదకరంగా ఉండాలి, నేను ఇంకా వెళ్ళి మరి మా తండ్రి దగ్గరికి, తల్లిగారి తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళి వివాహం చేసుకోవాలి, నా అత్త దగ్గర ఉంటే నా జీవితం పాడైపోతుంది, ఇలాగూ నేను ఒంటరి దానిలాగే ఉండాలి, నేను జీ నా జీవితం మోడుబారిపోతుంది, నేను పిల్లలు లేని దానిగా నేను జీవించాలేమో. ఆమె ఎన్నో ఆశలు పెట్టుకొని మరి ఎలాంటి లోక సంబంధమైనటువంటి ఆశలు పెట్టుకొని ఆమె తిరిగి అత్తని విడిచిపెట్టి వెళ్ళిపోయింది. ప్రియా సహోదరి సహోదరుల, దేవుని సన్నిధికి వస్తున్నటువంటి మనము ఎలాగున్నాము? లోకం దేవుని సన్నిధికి వస్తూనే ఉంటూ లోకం వైపు చూస్తున్నామే. ఒకవేళ ఈ రాత్రికాల సమయంలో ఏ విషయంలో అయినా మనం జారిపోతున్నామే, ఎప్పటికప్పుడు మనము సరి చేసుకోవాలి. ఎందుకంటే ఓర్పా ఇద్దరు తోడుకోడళ్ళే, ఒక ఇంట్లోనే ఉంటున్నారు. ఒక ఇంట్లో ఉన్నటువంటి వారికి వినే విషయంలో, వెంబడించే విషయంలో, కార్యం జరిగించే విషయంలో ఎంత వ్యత్యాసం కనపడుతుందో చూడండి ప్రియా సహోదరి సహోదరులారా. ఒకవేళ మన జీవితాలు కూడా అలాగే దేవుణ్ణి వెంబడిస్తున్నాం కానీ, విశ్వాసులుగా ఉంటున్నాము కానీ, ఆత్మీయంగా ఉన్నట్లే ఉంటున్నాము కానీ, ఒకవేళ బలహీనులుగా ఉంటున్నామేమో, నిద్రమత్తుల వలె ఉంటున్నామేమో, దేవుని సన్నిధిలో నిర్లక్ష్యాన్ని కలిగి ఉంటున్నామేమో, ఈ రాత్రికాల సమయంలో మనం మనం సరి చేసుకుందాం. ఎందుకంటే ఇద్దరు కలిసే ఉన్నారు కానీ ఒకళ్ళు విడవబడే వారుగా ఉన్నారు, ఒకళ్ళు ఎత్తబడే వారుగా ఉన్నారు. మంచి గొప్ప పేరు కలిగినటువంటి వంశావళిలో యేసుక్రీస్తు వంశ ఓర్పా పేరు అసలు జీవితంలో ఇంకా బైబిల్ గ్రంథంలో ఎక్కడా కూడా ఆమె పేరు రాయబడలేదు. ఆమె అన్న ఒకే ఒక్క మాట, ఆమె జీవితంలో చేసినటువంటి త్యాగం, ఆమె వెంబడించినటువంటి ఆమెకున్నటువంటి సమర్పణను బట్టి దేవుడు ఆమెని పిలుచుకున్నాడు, ఆమెను గొప్పగా చేశాడు. కాబట్టి దేవుడిని వెంబడిస్తున్నటువంటి వారిని ఎవరు కూడా ఎవరిని కూడా దేవుడు విడిచిపెట్టడు. ప్రియా సహోదరి సహోదరులు, దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఉంటే దేవుడు ఎప్పటికీ మన విడిచిపెట్టిపోయే దేవుడు కాదు. మనం ప్రార్థన చేస్తే ఖచ్చితంగా మన ప్రార్థనకు సమాధానం అనేది ఇస్తాడు. మనం ప్రార్థన చేయటమే మన వంతు. ప్రసంగి గారు అంటాడు కదా, ప్రసంగి గ్రంథం పదకొండో అధ్యాయం మొదటి వచనంలో, నీ ఆహారము నీటి మీద మేము చాలా దినములతో అయిన తర్వాత అది నీకు కనబడును అంటాడు. అంటే ప్రార్థ నీ ఆహారము నీటి మీద వేయటం అంటే నీ ప్రార్థన అనేది చేసి వదిలిపెడితే, ఒకవేళ ప్రార్థన చేసి నువ్వు విడిచిపెడతావేమో కానీ దేవుడు ఎప్పటికి కూడా నా కుమార్తె అప్పుడు అది అడిగింది, అప్పుడు అది ఆమెకు అవసరం లేదు, కానీ అది ఇప్పుడు ఆమెకు అవసరమై ఉన్నది కాబట్టి అది నేను ఆమెకు అనుగ్రహిస్తానని చెప్పేసి దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. మన బిడ్డల వివాహాల కొరకు మనం ప్రార్థన చేస్తాము. ప్రార్థన చేసిన తర్వాత అయ్యో ఇంకా ఇన్ని సంవత్సరాల నుంచి లేకపోతే ఇన్ని నెలల నుంచి ఇన్ని రోజుల నుంచి దేవుని సన్నిధిలో నేను ప్రార్థన చేస్తున్నాను, ఎందుకు ప్రార్థన మరి దేవుడు నాకు సమాధానం ఇవ్వట్లేదు, ఎందుకు ఇంకా వివాహం కావట్లేదని మనం అనుకుంటామేమో. కానీ దేవుడు అంటున్నాడు, నేను సిద్ధ ప్రతిదానికి సమయం ఉన్నది, నేను సిద్ధపరిచిన రోజు ఖచ్చితంగా వివాహం జరుగుతుంది అంటాడు. అదే ఈ లోకంలో అంటారు కదా, కళ్యాణం వచ్చినా ఆగదు, కక్కొచ్చినా ఆగదు అంటారు కదా. అలాగే దేవుడు ఏంటంటే మనం ప్రార్థన చేస్తే దేవుడు ఖచ్చితంగా ఆ కార్యాన్ని జరిగిస్తాడు. వివాహం కొరకు కావచ్చు, బిడ్డల ఉద్యోగాల కొరకు కావచ్చు, గర్భఫలాల కొరకు కావచ్చు, ఎన్నిటి దేని కొరకైనా మనం ప్రార్థన చేస్తే ప్రార్థన చేస్తే దేవుడు ఖచ్చితంగా మన ప్రార్థనకి సమాధానం ఇచ్చే దేవుడు అయి ఉన్నాడు. ప్రియా సహోదరి సహోదరుల, ఎన్నటికీ కూడా దేవుడు మన విడిచిపెట్టే దేవుడు కాదు. ఒకవేళ మన బిడ్డలు మన అడిగితే మనం మర్చిపోవచ్చు, లేకపోతే మన తల్లిదండ్రులను మనం అడిగితే వాళ్ళు మర్చిపోవచ్చు, భర్తను మనం అడిగిపోతే భర్త మర్చిపోవచ్చు, ఎవరైనా బిడ్డలకి ఏదైనా మనం ఒకటి చెప్తే వాళ్ళు మర్చిపోవచ్చు. కానీ మనం అడుగుతున్నటువంటి దేవుడు జీవము కలిగిన దేవుడు, సజీవుడైనటువంటి దేవుడు. ఆడి ఆయన ఎన్నటికీ కూడా మన విడిచిపెట్టి వెళ్ళిపోయే దేవుడు కాదు ప్రియా సహోదరి సహోదరులారా. అలాగే మొదటి రాజుల గ్రంథం ఇరవై ఒకటో అధ్యాయం, ఇంకొక మూర్ఖురాలైనటువంటి స్త్రీని చూద్దాం. ఇరవై ఒకటో అధ్యాయం ఇరవై నాలుగో వచనం నుంచి ఇరవై ఐదో వచనం చూద్దాం. తన భార్య అయిన యెజెబెలు ప్రేరేపణ చేత యెహోవా దృష్టికి కీడు చేయ తన్ను తాను అమ్ముకొనిన అహాబు వంటి వాడు ఎవడును లేడు. ప్రియా సహోదరి సహోదరులారా, తన భార్య అయినటువంటి యెజెబెలు ఎంత దుర్మార్గురాలు అంటే ఒక నీతిమంతుడైనటువంటి నాబోతును చంపించింది. నాబోతు అంటే అది రాజుగారి తోటకు ఆనుకొని ఉంది. అహాబు ఏం చేశాడంటే, అయ్యా నీ దా నీ ఆ తోట నాకు ఇవ్వు, ద్రాక్ష తోట అది నాకు కావాలని అడిగితే ఆయన అన్నాడు, అయ్యా నేను ఇవ్వను, ఇది నా పితరార్జితం కాబట్టి అది నాకు కావాలని చెప్పేసి ఆయన చెప్పాడు అనమాట. ఆయన చెప్పినప్పుడు అహాబు ఏం చేశాడంటే మూతి ముడుచుకొని ఇంటికి వచ్చాడు. అయ్యా నువ్వు మూతి ముడుచుకొని భోజనం చేయకుండా పడుకోవడానికి కారణం ఏంటయ్యా అని అడిగి అడిగింది ఆమె. అడిగితే అమ్మ నేను ఇలాగ ఆమె ఆయన తోటను అడిగాను, ఆయన నేను ఇవ్వనన్నాడు అని చెప్పి చెప్పాడు. చెప్పినప్పుడు అయ్యా మనకు చాలా ఆస్తులు ఉన్నాయి, అది లేకపోతే ఏమీ కాదు, దానికి బదులు దేవుడు మరొకటి మనకిస్తాడు, అయ్యా పేదవాడిది మనకెందుకులే అని చెప్పేసి తన భార్య తన భర్తని ఓదార్చవలసింది పోయి, తన భర్తతో మాట్లాడాల్సింది పోయి, దిగులు విడిచిపెట్టు అని చెప్పేసి ఆయన బలపరచాల్సింది పోయి ఆమె ఏం చేసిందంటే, నీకెందుకు నువ్వు భోజనం చెయ్యి, ఆ ద్రాక్ష తోట నీకు ఎలాగ రాదో నేను చూస్తానని చెప్పేసి పనికి మాలిన ఇద్దరు మనుషుల్ని పెట్టించి అబద్ధపు సాక్షిని చెప్పించి ఆ నో నాబోతుని అతన్ని చంపించింది. ప్రియా సహోదరి సహోదరులారా, ఒక స్త్రీ ఈ మాటలు విని అహాబు అంటే వాడు తన తను దేవుని దృష్టికి దేవుడి దృష్టి కీడు చేయ తన తను అమ్ముకొని అమ్ముకొని అహాబు అంటే వాడు అలాంటి వాడు ఎవడు లేడంట. అంటే బైబిల్ గ్రంథంలో కూడా తన భార్య మాట విని చంపించి అంత కిరాతకానికి తీసుకొచ్చుకుని అహాబు అంటే వాడు ఎవడు లేడంట. అంత కిరాతకం చేయించారు భార్యాభర్తలు ఇద్దరు కలిసి. ఒకరినొకరు అమ్మ అలాగ చేయొద్దని ఆయన చెప్పలేదు, ఆమె మాత్రం ఖచ్చితంగా ఆ పనంతా ఆమె చేసింది. ప్రియా సహోదరి సహోదరులు, ఆమె ఒక్కటి చేసినటువంటి పొరపాటు వలన రెండవ రాజుల గ్రంథం పదో అధ్యాయం ఏడో వచనం చూద్దాం. కావున ఆ తాకీదు తమకు ముట్టినప్పుడు వారు డెబ్బది మంది రాజకుమారులను పట్టుకొని చంపి వారి తలలను గంపలలో పెట్టి యెజ్రెయేలులోనున్న అతని యొద్దకు పంపిరి. దూత అతని యొద్దకు వచ్చి రాజకుమారుల తలలు వచ్చినవని చెప్పగా అతడు ఉదయము వరకు ద్వారము బయట స్థలమందు వాటిని రెండు కుప్పలుగా వేయించి చూడుడనెను వేయించుడను. ప్రియా సహోదరి సహోదరులారా, అహాబుకి పైన చూస్తే అహాబుకు డెబ్బై మంది కుమారులు ఉండరని మొదటి వచనంలో పదో అధ్యాయం మొదటి వచనం. అహాబుకి ఇంకా డెబ్బై మంది డెబ్బై మంది పిల్లలు ఉన్నారు. ఆ డెబ్బై మంది పిల్లల్ని పని పనివారి దగ్గర పెట్టి పెంచుతున్నారన్నమాట. ఆ డెబ్బై మంది కుమారుల్ని ఈయన చెప్తాడు, అక్కడ అహాబు గంపల్లో పెట్టుకొని తీసుకొచ్చి ద్వారము దగ్గర వాకిలి దగ్గర ఆదరణ ఒక ముప్పై ఐదు మందిని, ఈదరణ ఒక ముప్పై మంది మంది తలకాయలు కుప్పలుగా పెట్టమని చెప్పి ఆజ్ఞ ఇచ్చాడు. వాటిని అన్నిటిని రేత్రంతా అక్కడ కుప్పలుగా పెట్టి తర్వాత తెల్లవారిన తర్వాత వాటిని తీశారు. ఎందుకు అలాగ అయిందంటే అహాబు ఒక్కట చేసిన పాపం వలన వారి కుమారులు డెబ్బై మంది చనిపోవటానికి కారణమయ్యారు. ప్రియా సహోదరి సహోదరులారా, ఒకవేళ మనము చేసినటువంటి అవిధేయత వల్ల, మనము చేసినటువంటి పాపం వల్ల మన బిడ్డలకి శాపాలు వస్తున్నాయేమో ఈ రాత్రికాల సమయంలో సరి చేసుకుందాం. మన మనము మన బిడ్డలకి ఆశీర్వాదాలు ఇచ్చేవారిగా ఉండాలి, కానీ మన బిడ్డలకి శాపాలు ఇచ్చేవారిగా మనం ఉండకూడదు. ప్రియా సహోదరి సహోదరులారా, ఈ రాత్రికాల సమయంలో ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. అహాబు చేసినటువంటి ఒక్క పొరపాటు వలన, ఆ పొరపాటు వల్ల తనకున్నటువంటి డెబ్బై మంది రాజకుమారులు ఎలాగ బ్రతకవలసినటువంటి వారు వాళ్ళు.
రాజకుమారులుగా అహాబు తర్వాత తన కుమారులు రాజరికం ఏలవలసినటువంటి వారు, రాజులుగా ఉండవలసినటువంటి వారు, ఎంతో దర్జాగా ఆ ప్రాంతాన్ని ఇశ్రాయేలు దేశాన్ని ఏలవలసినటువంటి రాజకుమారులైనటువంటి వారు డెబ్బై ఐదు మంది చనిపోవటానికి కారణం అహాబు చేసినటువంటి పాపమే. నీతిమంతుడైనటువంటి నాబోతును చంపించింది. ఆమె ఆమె చంపించి ఆమె చంపించినప్పుడు కుక్కలు వచ్చి ఆ రక్తాన్ని నాకిని భయంకరంగా నాబోతు చనిపోవటానికి రాళ్ల చేత కొట్టబడినప్పుడు ఆ రాళ్ళు ఆ రాళ్ళు కొట్టినప్పుడు రక్తమంతా చిందిపోయి భయంకరంగా అతన్ని చంపించడం వలన ఆ పాపం వలన అహాబు అప అహాబు కుటుంబం మీదకి ఆ పాపం అనేది, శాపం అనేది వచ్చింది. ప్రియా సహోదరి సహోదరుల, డెబ్బై మంది అన్యం పుణ్యం ఎరిగినటువంటి వారి కుమారు డెబ్బై మంది, వారిలో చిన్నవారు కావచ్చు పెద్దవారు కావచ్చు, అందరూ చనిపోవటానికి కారణం ఏంటయ్యా అంటే తన తల్లి చేసినటువంటి పాపం. ఆమె చేసినటువంటి పాపం వలన తన కుమారులందరూ చనిపోవటానికి కారణమైంది. రాజకుమారుడు అనేవాడు లేకుండా మిగలటం, రాజరికం అనేది లేకుండా, రాజుగా ఆ వంశంలో అహాబు వంశంలో ఎవరు లేకుండా కొట్టివేయబట్టడానికి కారణం ఏంటంటే ఆమె తొందరపాటుతనం వల్ల, ఆమె తీసుకున్నటువంటి నిర్ణయం వల్ల మాత్రమే ఆ కుటుంబం అంతా చిన్నాభిన్నమైంది. ఒక్కోసారి మన జీవితంలో ఏం తెలియకుండానే మనం పొరపాటు చే ఎంతో దెబ్బ అనేది వస్తుంది. కానీ అది పోగొట్టుకోవాలంటే దేవుని సన్నిధిలో మనం ఎప్పుడైతే పొరపాటు చేసినప్పుడు దేవుని సన్నిధిలో ప్రార్థన చేసుకోవాలి. ప్రభా, నేను తెలుసో తెలియక తప్పు చేశాను, దయతో నన్ను క్షమించని ఎప్పుడైతే దేవుని సన్నిధిలో ఆయన పాదాలు పట్టుకొని బ్రతిమలాడతామో అప్పుడు దేవుడు మన పాపాన్ని క్షమిస్తాడు. కానీ ఏలియా ద్వారా దేవుడు ఆ శాప ఇలాగ వస్తుంది మీ కుటుంబం మీద కానీ చెప్పినప్పుడు కూడా ఆమె ఆమె జీవితాన్ని అహాబు కానీ మరి యెజెబెలు కానీ వారి జీవితాలను సరి చేసుకోవాలి. సరి చేసుకున్న వారి ఇష్టానుసారమైన జీవితాన్ని జీవించారు కాబట్టి వారికి వారి మీదకి దేవుని కోపము, దేవుని ఉగ్రత వచ్చింది. ప్రియా సహోదరి సహోదరులారా, మన జీవితాలు సరిచేయబడాలంటే దేవుని సన్నిధిలో మన మనం సరి చేసుకుంటూ ఎప్పటికప్పుడు ప్రార్థన చేసుకునే వారికి ఉండాలి. అలాగే అపోస్తుల కార్యం, జ్ఞానం కలిగినటువంటి స్త్రీని చూద్దాం. హల్లెలూయా. అపోస్తుల కార్యం పదహారో అధ్యాయం పదమూడవ వచనం. పదహారో అధ్యాయం పదమూడవ వచనం. విశ్రాంతి దినమున గవిని దాటి నదీ తీరమున ప్రార్థన జరుగుననుకొని అక్కడికి వచ్చి కూర్చుండి కూడి వచ్చిన స్త్రీలతో మాట్లాడుచుంటిమి. అప్పుడు లూదియాను దైవభక్తి గల ఒక స్త్రీ వినిచుండు. ఆమె తుయతైర పట్టణస్థురాలు. ప్రభు ఆమె హృదయము తెరిచిన గనుక పౌలు చెప్పిన మాటల యందు లక్ష్యమించెను. ఆమెయు అయినప్పుడు ఆమె నేను ప్రభువునందు విశ్వాసము గలదాన్నని మీరు ఎంచితే నా ఇంచి నా ఇంటికి వచ్చి ఉండుడని వేడుకొని మమ్మల్ని బలవంతము చేసి. ప్రియా సహోదరి సహోదరులారా, ఆమె నదీ తీరంలోకి వచ్చింది. మాసిదోనియా దేశంలో ఆ ప్రాంతమునకు అది ముఖ్య పట్టణము, రోమీయులు రోమీయుల ప్రవాహ స్థానమై ఉన్నది. మేము కొన్ని దినములు ఆ పట్టణంలో ఉంటిమి. అది మాసిదోనియా దేశంలో ఉన్నటువంటి పట్టణం అనమాట. ఆ పట్టణంలో ఆమె ఆ ప్రాంతానికి వెళ్ళి నదీ తీరమున ఇక్కడ ప్రార్థన జరుగుననుకొని అక్కడికి అక్కడికి వచ్చిందనమాట. అంటే ఆ ప్రాంతానికి వచ్చి ఆమె అక్కడ ప్రార్థన జరుగుతుంది అని చెప్పేసి ఒక ఆశతో ఆమె ఆ ప్రాంతానికి వచ్చింది. ఆ ప్రాంతానికి వచ్చి ఆమె దేవుని వాక్యం వినదంట. ప్రియా సహోదరి సహోదరు, ఆమె సామాన్యమైనటువంటి స్త్రీ కాదు. అది ధనవంతులైనటువంటి వారు ధరించే వస్త్రానికి సంబంధించినటువంటి రంగు అమ్మే స్త్రీ అనమాట. ఆమె చాలా విలువ కలిగినటువంటి రంగు అమ్మే వ్యాపారం కలిగినటువంటి స్త్రీ. ఆమె దేవుని దేవునితో మీద ఆశ పెట్టుకొని ఆసక్తితో ఆ ప్రాంతానికి వచ్చి అక్కడ ప్రార్థన జరుగును అని చెప్పేసి ఆ ప్రాంతానికి వచ్చి చూసినప్పుడు అక్కడ దేవుని వాక్యం ప్రకటిస్తుంటే దేవుని వాక్యాన్ని విని ఆమె తన హృదయం కదిలించబడి ఆమె రక్షణ పొందింది. ఆమె ఆమె కాదు, ఆమె ఇంటి వారందరూ కూడా రక్షణ పొందారంట. నేను ఆమె అంటుంది, ఇంకా ఒక ఛాలెంజ్ చేస్తుంది. అప్పుడు లూదియ లూదియాను దైవభక్తి గల ఒక స్త్రీ వినుచుండు, ఆమె ఊదా రంగు పొడి అమ్మి తుయతైర పట్టణ ఆమె ప్రభు ఆమె ప్రభు హృదయ ప్రభు ఆమె తెరిచిన గనక పౌలు చెప్పిన మాటల యందు లక్ష్యముంచి ఆమెయు ఆమె ఇంటి వారందరూ బాప్తీసము పొందిరి. అంటే ఆమె ఎప్పుడైతే దేవుని వాక్యం చెప్తున్నారో దేవుని వాక్యం ముందు లక్ష్యం ఉంచింది. ఆమె హృదయము దేవుడు తెరిచాడు. తెరిచింగానే ఆమె ఏం చెప్పేస్తుంది, ఈయన తనంతట తను వెళ్ళిపోలేదు, కానీ ఆమెయు ఆమె ఇంటి వారు రక్షణ పొందారంట. ఆ మొక్కతే రక్షణ పొందటం కాదు ప్రియా సహోదరి సహోదరుల, జ్ఞానవంతురాలైనటువంటి స్త్రీ ఏం చేస్తుందంటే, నేనొక్కదానే రక్షణ పొందితే నేనొక్కదానికే పరలోకానికి వెళితే ప్రయోజనం ఏముంది, అంత మాత్రమే కాదు, నేను నా కుటుంబం ఈ లోకంలో ఎలాగ మేమందరం సంతోషంగా జీవిస్తున్నామో అలాగే మేము పరలోకంలో కూడా సంతోషంగా ఉండాలి. మా కుటుంబం అంతా దేవుని సన్నిధిలో ఉండాలి. నేనొక్కదాన్నే పరలోకంలో ఉంటే నా బిడ్డలు నా భర్త అగ్నిలో అగ్ని ఆరని పురుగుచోని లోకంలో నశించిపోతారేమో, వాళ్ళు ఎందుకు అలాగ నశించిపోవాలి, వాళ్ళు కూడా నా దేవుని సన్నిధికి రావాలి. మేము అందరం కలిసి నిత్య జీవంలో ఉండాలి. దేవుని స్తుతించేవారుగా, దేవుని మహింపరిచే విధంగా, దేవుని ఘనపరిచే విధంగా దేవుని సన్నిధిలో ఉండాలి అని చెప్పేసి ఆమెయు ఆమె ఇంటి వారందరూ రక్షణ పొందారంట. ప్రియా సహోదరి సహోదరుల, ఎప్పుడైతే ఆమె వాక్యం విన్నదో వాక్యం విన్నతోడనే తన కుటుంబాన్ని అంతటినీ తను తన కుటుంబాన్ని రక్షణలోకి నడిపించుకుంది. ఎప్పుడైతే మనము కూడా దేవుని యందు విశ్వాసం ఉంచి నమ్మికుంచి ఏదైనా దేవుడు నా జీవితంలో చేయగలిగిన దేవుడు, కథ మొత్తం మార్చగలిగిన దేవుడు. ఇప్పుడు వరకు కథ నీకు అనుకూలంగా లేదేమో, ఒకవేళ నీకు అంతా వ్యతిరేకంగా ఉంటున్నాయేమో, ఎప్పుడైతే నువ్వు దేవుని సన్నిధిలో ప్రార్థన చేయటం మొదలు పెడతావో దేవుడు నీకున్నటువంటి ప్రతి సమస్యని కొట్టివేయగలిగిన దేవుడు. నీకున్నటువంటి అననుకూల పరిస్థితులు గుండా ఒకవేళ నువ్వు వెడుతున్నా కథ మొత్తము మార్చివేసి సమస్తాన్ని చేతులకు అప్పగించగలిగినటువంటి దేవుడు ప్రియా సహోదరి సహోదరులారా. ఎందుకంటే ఎంతో మందిని మనం చూస్తున్నాం, వారు తన వారి జీవితాలని పాడు చేసుకుంటూ పతనమైపోతున్నారు. ఓర్పా తన జీవితాన్ని పాడు చేసుకుంది, ఇంకెప్పటికి కూడా చరిత్రలో ఆమెను చెప్పుకోవడానికి లేదు. యెజెబెలు తన ద్రాక్ష తోటకు ఆశపడి తన జీవితం అంత మాత్రమే కాదు, తన రాజరికములో తన కుమారులు అనేది వంశం అనేది కూడా లేకుండా ఆమె తన జీవితాన్ని, తన కుమారుల జీవితాన్ని, వంశాన్ని కూడా నాశనం చేసుకుంది. ప్రియా సహోదరి సహోదరులారా, ఒకవేళ మనము కూడా మన జీవితాల్ని, మన కుటుంబాల్ని ఒకవేళ తప్పుడు నిర్ణయాలతో పాడు చేసుకుంటున్నాము. కొంతమంది కొంచెం చిన్న సమస్య వచ్చినా క్షణిక ఆవేశాలతో దేవుడు నా జీవితంలో ఏం చేయట్లేదు, నన్ను పట్టించుకోవట్లేదని ఎందరో చనిపోయేవారిగా ఉంటున్నారు. ఎందరో ఆత్మహత్యలు చేసుకునే విధంగా ఎన్నో బలహీనలుగా బలహీనులు అయిపోతున్నారు. బలహీనపరచు ఆత్మ వారి మీద పని చేసినప్పుడు వారు ఏం చేస్తున్నారంటే వారు దే దేవుని యొద్ద నుంచి తప్పిపోయి వారి ఇష్టానుసారంగా జీవిస్తున్నారు. ప్రియా సహోదరి సహోదరుల, ఏదైనా వచ్చినప్పటికి కూడా, ఎన్ని సమస్యలు వచ్చినప్పుడు కూడా రూతు ఎవ్వరూ లేరని చెప్పేసి ఎక్కడా నిరాశ పడలేదు. కానీ నా జీవితం మోడైపోతుంది, అయ్యో నా జీవితంలో ఎన్నో ఆశలు పెట్టుకున్నాను, ఏమి లేని దాన్ని రిక్తురాలుగా నేను మారుతానేమో అని చెప్పేసి మారుతానని అనుకున్నప్పుడు కూడా దేవుణ్ణి వెంబడించింది. ఎప్పుడైతే ఆమె దేవుణ్ణి వెంబడించడం మొదలుపెట్టిందో మోడు బారిపోయినటువంటి ఆ జీవితాన్ని దేవుడు చిగురింపచేశాడు. ప్రియా సహోదరి సహోదరులారా, ఆ జీవితం ఫలింప ఫలింపు చేయటం మొదలుపెట్టాడు. మరి దేవుడు పాత నిబంధనలు మనం చూసినప్పుడు దేవుడు పన్నెండు గోత్రాల వారిని పిలిచి పన్నెండు కర్రలు తీసుకొచ్చి దేవుని మనసులో పెట్టినప్పుడు పన్నెండు కర్రల్లో పనికిరాని కర్రలు తీసుకొచ్చి పెట్టినప్పుడు కూడా అహరోను కర్రనే దేవుడు చిగురింపచేసి అవి పూలు పూసి బాదం కాయలు కాసినాయి అంట. అంటే ఎందుకు పనికిరానటువంటి, ఎందుకు పనికిరాదు, నేను ఎవ్వరికి ఇష్టం లేని దానిగా ఉంటున్నాను, అయ్యో నా జీవితం వ్యర్థమైపోయింది, నా బిడ్డలు నన్ను పట్టించుకోవట్లేదు, నా భర్త నన్ను పట్టించుకోవట్లేదు, నా తల్లిదండ్రులు నన్ను పట్టించుకోవట్లేదు, ఇరుగు పొరుగు వారు కూడా నన్ను అసహించుకుంటున్నారు, అయ్యో నేను దేనికి పనికిరాని దాని వల్లే ఉన్నాను అని చెప్పేసి ఈ రాత్రికాల సమయంలో ఒకవేళ నువ్వు బాధపడుతున్నావేమో ప్రియా సహోదరి సహోదరుడా, ఈ రాత్రికాల సమయంలో దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. మూర్ఖురాలు వలె నువ్వు మా నువ్వు మూర్ఖురాల వలె నిర్ణయం తీసుకోవద్దు, మూర్ఖురాల వలె నీ జీవితాన్ని నువ్వు పాడు చేసుకోవద్దు. కానీ జ్ఞానము కలిగి ఈ రాత్రికాల సమయంలో దేవుని సన్నిధిలో ప్రార్థించు. ఇదే నీకు మిక్కిలి అనుకూల సమయం. నువ్వు ఎక్కడున్నావో, ఏ స్థలంలో ఉన్నావో ఆ స్థలంలోనే మోకరించి రాత్రికాల సమయంలో దేవునితో మాట్లాడటం మొదలుపెట్టు, దేవుని సన్నిధిలో ప్రార్థించడం మొదలుపెట్టు. నీ జీవితంలో గొప్ప కార్యము చేయటం ఈ క్షణమే, ఇప్పుడే దేవుడు మొదలు పెడుతున్నాడు. ప్రియా సహోదరి సహోదరులారా, కథ మొత్తం మార్చి నీ జీవితాన్ని మార్చుటకు ఆయన సిద్ధంగా ఉన్నాడు. కాబట్టి దేవుని సన్నిధిలో ప్రార్థించుదాం, జ్ఞానవంతుల వారిలో మనం నడుచుకుందాం, దేవుడిచ్చే ఆశీర్వాదాలను దీవెనలు పొందుకుందాం. దేవుడి చిన్న వాక్యం దీవించునుగాక. ఆమేన్.
ప్రార్థన చేసుకుందాం. స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు. ఆకాశము మహాకాశములు పట్టజాల మా ప్రియ పరలోకపు తండ్రి, అయ్యా ఈ రాత్రికాల సమయంలో నాయన జ్ఞానవంతురాలను గురించి, మూర్ఖురాల గురించి మీరు మాట్లాడారు. మూర్ఖురాలు తన ఇల్లు ఊడబెరుక్కున్నట్లుగా ఓర్ప తన జీవితాన్ని పాడు చేసుకుంది. అయ్యా రూత్ అయితే తన జీవితాన్ని కట్టుకుంది ప్రభా నీలో. అలాగ నాన్న రూతుకు కలిగినటువంటి జ్ఞానం మీరు మాకు దయచేయండి. జ్ఞానముతో మా కుటుంబాలని కట్టుకోవడానికి మీరు మాకు సహాయము చేసి ఆశీర్వదించి దీవించి ఈ నామానికి మహిమకరంగా మమ్మల్ని నడిపించమని మీ దయగల హస్తాలకు అప్పగించుకుంటూ మీ ప్రియకుమారుడు మా రక్షకుడునైనా నజరేయుడైన యేసుక్రీస్తు ఘనమైన నామములో మిక్కిలి ప్రార్థించి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. వందనాలు.